जब जब धर्म को हानि होती है, जब जब अधर्म में वृद्धि होती है और धर्म की पुनः स्थापना के लिए मैं ही जन्म लेता हूं।
జై శ్రీరామ్. శ్రీరామచంద్ర ప్రభుల వారి ప్రతిష్ఠ చేసినటువంటి ఈ దినమును జాతీయ నేషనల్ ఫెస్టివల్ డేగా ప్రకటించాలని చెప్పి ఆమోదం చేశాను. ధర్మాన్ని ఆచరించతోనే ముడిపడి ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఆచరణ. హిందూ అనేవాడు బొట్టు పెట్టికాడికే పరిమితం కాకూడదు. హిందూ అనేవాడు కట్టుకాడికే పరిమితం కాకూడదు. హిందూ అనేవాడు గుళ్ళ చుట్టూ తిరగడానికే పరిమితం కాకూడదు. హిందూ అనేవానికి ఒక ముఖ్యమైనటువంటి అలంకారం ఏంటో తెలుసా? ఎక్కడ శివభక్తులకు అవమానం జరిగినా, ఎక్కడ హరిభక్తులకి అవమానం జరిగినా, ఎక్కడ బ్రాహ్మణునికి అవమానం జరిగినా, ఎక్కడ దేవాలయానికి అవమానం జరిగినా అక్కడ ముందుండేవాడే అసలైన హిందువు. మా అక్క చెల్లెలని బ్రీఫ్ కేసుల్లో ఫ్రిడ్జ్లలో ప్యాక్ చేసి మాకు పార్సల్ పంపుతున్నారు మీరు. మాదిగోడు, మాస్టోడు, డక్కలోడు, ఈడిగోడు, రెడ్డి అని మేము చదవలే, మనదంతా మానవ కులం. నీళ్ళు ఇచ్చినోనికి పాలి, పాలిచ్చినోనికి అమృతమి, అమృతం ఇచ్చినోనికి ఆత్మని. అంతేగాని నీ ప్రాణాన్ని తీసుకునే వానికి నువ్వెందుకు సంధిస్తావయ్యా? और एक बार ध्यान से सुनो, अगर तुम ईंट से जवाब देना चाहते तो हम पत्थर से जवाब देंगे, अगर तुम पत्थर से जवाब देना चाहते तो हम लोहा से जवाब देंगे। ये है हिंदू का मान्यता। जय बोलो भारत माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముల వారి పట్టాభిషేకం శ్లోకం మనం అందరం కూడా అన్నాం, రాముల వారు విన్నారు. ఇప్పుడు స్వామివారి యొక్క మనుషుల్లో ఋషులు కొందరు, మానవ జన్మ అందరికీ వస్తుంది, అది సార్థకం చేసుకొని ఋషిత్వాన్ని పొంది జీవితాన్ని సనాతన హైందవ ధర్మం కోసం అంకితం చేసినటువంటి పెద్దలు అంబాత్రయాధీశ్వర స్వామి వారు. వారు ఇక్కడికి రావడం మనందరికీ ఒక గొప్ప వరం. ఆ వరాన్ని, ఆ శక్తిని మనమంతా ఆస్వాదించాలి హృదయపూర్వకంగా. అందుకని స్వామివారి దివ్యమైన ప్రసంగం విందాం. దయచేసి ఆలస్యాన్ని క్షమించాలి. ప్రసంగించాల్సిందిగా మనవి.
అందరికీ ఈ భవ్యమైన దినం యొక్క శుభాశీస్సులు. స్వామివారు వచ్చారు, ఏదైనా చెప్తాడు అనే ఆశతో మీరందరూ వచ్చారు. ధర్మాన్ని జాగృతం చేయాలంటే ఒక సభ రెండు సభలు సరిపోవు. అంటే ప్రస్తుతం వర్తమానం ఉన్న పరిస్థితులను బట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏదో ఒక మూలన జరిగినంత మాత్రాన జాగృతం వస్తుందని అనుకోకూడదు. కానీ సందర్భానుసారేనా ఈరోజు చాలా మంచి రోజు, చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే ఈనాడు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ఒక మత ప్రాతిపదికకు సంబంధించింది కాదు. ఆనాడు శ్రీరామచంద్ర ప్రభుల వారు ధర్మం ఎలా ఉంటదయ్యా అని ఋషులు చర్చించుకున్నారు. ఓ 10 మంది సాధువులు కూర్చొని ధర్మం ఎలా ఉంటది అని చర్చించుకుంటున్నారు. వాళ్ళు చర్చించుకునే సందర్భంలోనే ఒక దివ్యమైన పురుషుడు అట్లా బాటపోటు వెళ్తూ ఉన్నాడు. అందులో ఒక మహాజ్ఞాని, బ్రహ్మజ్ఞాని అయినటువంటి ఒక ఋషి చెప్పాడంట, ధర్మాన్ని నువ్వు ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నావా? అయితే అటు చూడు, ఆ నిలువెత్తు నిదర్శనమే 16 దివ్య గుణములు కలిగినటువంటి ఆ తేజోమూర్తే ధర్మము అని చెప్పాడంట ఒక ఋషి. ఈరోజు మనం ఇక్కడ నిర్వహించుకున్నది కూడా శ్రీరామచంద్ర ప్రభువుల వారి యొక్క ప్రతిష్టకు సంబంధించినటువంటి సుముహూర్తాన్ని మనం అందరం ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాం. కానీ ధర్మాన్ని ప్రత్యక్షంగా పునః స్థాపించుకున్నటువంటి వైభవాన్ని మనం పునరావృతం చేసుకోవడమే ఈ దినము. ఇది ఎంతో గర్వకారకమైనటువంటి దినం మనందరికీ కూడా. అలాగే పోయిన సంవత్సరం స్వామివారి ప్రతిష్టకు మమ్మల్ని కూడా ఆహ్వానించారు. తెలంగాణ నుంచి కొంతమంది సాధువులను వెళ్ళాం, అందులో నేను కూడా ఉన్నాను. అక్కడ స్వామివారి ప్రతిష్ట జరిగేటప్పుడు కొంతమంది సాధువులను కూర్చొని కొన్ని మాట్లాడుకున్నాం మేము. ఏమనంటే, శ్రీరామచంద్ర ప్రభుల వారి ప్రతిష్ట చేసినటువంటి ఈ దినమును జాతీయ నేషనల్ ఫెస్టివల్ డేగా ప్రకటించాలని చెప్పి ఆమోదం చేశాం మేము.
మన భారతదేశపు అత్యద్భుతమైనటువంటి దినముగా ప్రకటించాలి అని మేము ఒక స్టేట్మెంట్ ఇచ్చాము. అందుకు మీరందరూ సమ్మతిస్తున్నారా లేదా? అయితే ఒకసారి చేతులు పైకెత్తి పిడికిలు గట్టిగా బిగించి చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ నినాదం భూమి ఆకాశం ఉన్నంత వరకు చిరకాల ప్రవర్తితమై వెలగాలి. మాలాంటి వాళ్ళు ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని ప్రవచనాలు చెప్పినా ధర్మాన్ని ఆచరించతోనే ముడిపడి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. 10 నిమిషాలు వస్తాం, ఏదో వాగుతాం, పోతాం, దీనివల్ల ఏం ఒరిగేది లేదు. ఆచరణ, ఆచరణనే ఆయుధం కన్నా గొప్పది. ఆచరణ ముఖ్యమైంది. ఆచరణ అంటే ఏంటి? హిందూ అనేవాడు బొట్టు పెట్టేకాడికే పరిమితం కాకూడదు. హిందూ అనేవాడు కట్టుకాడికే పరిమితం కాకూడదు. హిందూ అనేవాడు గుళ్ళ చుట్టూ తిరగడం కాడికే పరిమితం కాకూడదు. హిందూ అనేవానికి ఒక ముఖ్యమైనటువంటి అలంకరణ ఏంటో తెలుసా? ఎక్కడ శివభక్తులకు అవమానం జరిగినా, ఎక్కడ హరిభక్తులకి అవమానం జరిగినా, ఎక్కడ బ్రాహ్మణునికి అవమానం జరిగినా, ఎక్కడ దేవాలయానికి అవమానం జరిగినా అక్కడ ముందుండేవాడే అసలైన హిందువు. అక్కడ ముందుండి ఆ విషయ సూచిక మీద సమగ్రంగా ప్రశ్నించగలిగి దాని మీద పూర్తిగా పోరాటం చేసిన వాడే అసలైన హిందువు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈనాడు సమాజంలో ఎక్కడనో ఒక అన్యాయం జరుగుతుందంటే ఒక దేవాలయం పట్లనో, ఒక స్వామీజీ పట్లనో, లేకపోతే ఏదో ఒక ధర్మానికి సంబంధించినటువంటి అంశం పైన అన్యాయం జరుగుతూ ఉందంటే నాకెందుకు లేని చూస్తున్న వాళ్ళకి ఏ బిరుదు ఇవ్వాలో ఏమి ఇవ్వాలో మాకు తోచడం లేదు. కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మేము చదివిన ధర్మశాస్త్రాల ప్రకారంగా అసలైన శివభక్తుడు ఎవడయ్యా అంటే ఎక్కడైతే గోమాతకి కానీ, శివభక్తులకి కానీ, శివాలయానికి కానీ కించిత్తైన అపకీర్తి వచ్చినా అక్కడ వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేంత వరకు దీక్షగా నిలబడ్డవాడే అసలైన శివభక్తుడు. ఇది శాస్త్రంలో చెప్పిన మాట. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఈ ఏరియా మనది కాదు, ఈ ప్రాంతం మనది కాదు, ఈ ఊరు మనది కాదు. ఒకవేళ ఊరు మనదే అయినా ఈ కాలనీ మనది కాదులే, మా కమ్యూనిటీ వేరు, మా కమ్యూనిటీకి సంబంధించిన గుళ్ళు వేరున్నాయి మాకు. ఇది హిందువుల లక్షణం కాదు కదా, ఇది సనాతన వారసుల లక్షణం కాదు కదా.
ఈనాడు ప్రతిష్టాత్మకమైన వేద మాన్యత మనకు ప్రసాదించింది ఋషులు. ఋషులు మనకి ఇచ్చినటువంటి జ్ఞానం ఏంటో తెలుసా? సంఘటితం, ఐక్యమత్యం. ఐక్యమత్యమే హిందూకి అలంకారం. ఈనాడు మనలో ఉన్నదా? పొద్దున్న లేస్తే ఎవరినో తిట్టనికే సరిపోతున్నాం మనం. ఏం దౌర్భాగ్యం మనకు అనీకే. ఒకరి గురించి ఆలోచించేటంత అవసరం మనకుందా? అంత సమయం మనకుందా? మనదైనదే మనకు చర్చించుకోవడానికి ఈ జన్మ సరిపో. ఒక సద్బ్రాహ్మణుడు సంపుష్టికరమైనటువంటి వేదాధ్యయనం చేయాలంటే 65 సంవత్సరాల వయసు పడుతుంది. వేదాలు ఒకటే ఉన్నాయి మనకు, 108 ఉపనిషత్తులు మిగిలిపోతాయి. ఉపనిషత్తులు ఒకటే ఉన్నాయా? 18 పురాణాలు ఉన్నాయి. అయిపోయిందా? 16 లక్షల తంత్రశాస్త్రాలు మంత్రశాస్త్రాలు ఉన్నాయి. అయిపోయాయా? ఎన్నో చందమామ కథలు, నీతి కథలు, ఎన్నో కథలు ఉన్నాయి. అక్కడికి అయిపోయిందా? ఎన్నో జానపద కథలు ఉన్నాయి ఇంకా మనకు. ఇన్నింటిని వడపోయడానికే మనకు సమయం సరిపోదు. వేరొకరి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? ఇది ఎన్నటికీ హిందూ అలంకారం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకరి జోలికి మనం వెళ్ళవద్దు, మన జోలికి ఎవడన్నా వస్తే ఊరుకోవద్దు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈనాడు సభ్య సమాజంలో మనం ఈరోజు కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి హిందూ అనేవాడు సమాజ మర్యాద కూడా తల వంచుతాడు. సమాజ మర్యాదను దృష్టిలో పెట్టుకొని ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను. భారతదేశ చరిత్రలో సనాతనుడు ఏ దేశం మీద కూడా దండయాత్ర చేయలేదు, ఎవరి జోలికి పోలేదు, ఎవరి మత విశ్వాసాలను కూల్చలేదు, ఎవరి మత విశ్వాసాల మీద ఏలేకి మాట్లాడలేదు. కానీ మీరేం చేస్తున్నారంటే మా మత విశ్వాసాల జోలికి వస్తున్నారు. మా అక్కా చెల్లెళ్ళని బ్రీఫ్ కేసుల్లో ఫ్రిడ్జ్లలో ప్యాక్ చేసి మాకు పార్సల్ పంపుతున్నారు మీరు. ఇది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈనాడు ఎక్కడ తవ్విన మా ఆలయాలు బయటపడుతున్నాయి, మా దేవుళ్ళ ఆలయాలు బయటపడుతున్నాయి. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. పోయేంత కాలం అందరూ మౌనంగా కూర్చోరంటే కూర్చోరండి. ఎంతసేపు అంటే సహనం ఉంటుంది, ఎంతసేపు అంటే సహనం ఉంటుంది. మోటుగా పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, సాదకొట్టు సెలరేగితే ఎవరికి చేతకు దిక్కదా అనేవాళ్ళట. హిందూ అనేవానికి సహనం అలంకారమే. కానీ హిందూ అనేవాడు తిరగబడితే, బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి పరశురాముడు తిరగబడితే ఏమైందో తెలుసా? బ్రాహ్మణ వంశంలో పుట్టిన పరశురాముడు తిరగబడితే ఆనాడు ఏం జరిగిందో ఈనాడు కూడా అదే జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇది హెచ్చరిక కాదు, ఇది హెచ్చరిక కాదు, ఒకరికి వార్నింగ్ ఇస్తున్నట్టు కాదు. ఈనాడు సోషల్ మీడియాను ఆన్ చేస్తే ఎన్నో చూస్తున్నాం, చూసి ఏ క్షణానికి ఆ క్షణానికి వాపోతున్నాం. ఏమిటి ఈ దౌర్భాగ్యం, ఏమిటి ఈ దుస్థితి? మేము చదివిన శాస్త్రాల ప్రకారంగా మనదంతా మానవ కులమని చదివాం. మాదిగోడు, మాస్టోడు, డక్కలోడు, ఈడిగోడు, రెడ్డి అని మేము చదవలే.
మనదంతా మానవ కులం. ఇకపోతే మనదంతా మానవ జాతి, నరజాతి అని మేము చదివాం. కానీ ఇప్పుడు ఏమైతుంది సమాజంలో? ఏమైతుంది ఇప్పుడు? నీ విధి, నీ వది, నేను ఇది. సరే, కులాల వారీగా మీరు విడిపోవాలంటే నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను అందరికీ, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ. కులాల వారీగా మీరు బ్రతికి చూపెట్టండి, కులాల వారీగా రియల్ ఎస్టేట్ చేయండి చూద్దాం, కులాల వారీగా ఫార్మా కంపెనీలు నడపండి, కులాల వారీగా ఉపాధి జీవనం గడిపి చూపండి. సాధ్యం కాదండి, సాధ్యం కాదది. ఒక వృక్షానికి ఎన్నో కొమ్మలు వస్తాయి, ఎన్నో శాఖలు వస్తాయి. ఇదంతా భరత జాతి అను ఒక వృక్షం. ఆ వృక్షానికి ఉండేటటువంటి అనేక శాఖలే మనమందరం. ఆ అనేక అనేక శాఖలే మనమందరం. ఇంట్లో కూర్చుంటే, కడపలో కూర్చుంటే కులం అవసరం, సస్తే సావుకు అవసరం, పెళ్లికి అవసరం, పెళ్లిలో ఈడేం పట్టనిగా కులం అవసరం. కడప దాటి బయటికి వస్తే మనమందరం శ్రీరామచంద్ర ప్రభుల యొక్క వారసులం. బాగా గుర్తుపెట్టుకోండి. ఇది లేకపోవడం వల్లనే 500 సంవత్సరాలు ఆ భగవంతుని అక్కడ కూర్చోబెట్టడానికి ఎంతో మంది సాధువులు నిరాహార యోగులుగానే చచ్చిపోయింది. నా స్వామి దేవాలయం అయ్యే వరకు నేను అన్నం ముట్టనని శపథం చేసింది ఒక మహాసాధ్వి. ఆమె ఒక్కతే బతికుంది, ఆమె ఒక్కతే బతికుంది. మొన్న స్వామివారి ప్రతిష్ఠ అయిన తర్వాత 5 మంది సాధువులు వెళ్ళి ఆమెకు అన్నం తినబెట్టి వచ్చారు. మిగతా ఎంతమంది చనిపోయారో మీకు తెలుసా? అసంఖ్యాకులు, లెక్కలేదు. అంతటి దుస్థితి, దౌర్భాగ్యం మనకు రావడానికి కారణం ఎవరో తెలుసా? ఇతరులు కాదు, వాళ్ళు ఎన్నటికి కాదు, వాళ్ళు తప్పే కాదు, వాళ్ళు వాళ్ళలో క్లారిటీగా ఉన్నారు, కరెక్ట్ ఉన్నారు. మనలోనే మనం కరెక్ట్ లేదు. కారణం సంఘటితం మనలో లేదు కాబట్టి. ఆ సంఘటితం లేకపోవడం వల్లనే ఏదో ఒకటి సాధించుకున్నామని వైభవం జరుపుతున్నాం మనం. కాదు, ఆ రోజే మేము చెప్పాం, అబ్ తక్ జో హువా హే వో హువా, ఔర్ బచా హే, ఔర్ బచా హే. జహాं पर श्री कृष्ण परमात्मा ने जन्म लिया था वहां पर भी मंदिर पूर्ण से बनेगा, वो बाकी है. అదొక్కటే సరిపోలేదు, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్క విషయం బాగా గుర్తుంచుకోండి మీరందరూ. ఈరోజు ఒక దేవాలయ నిర్మాణం చేసుకోవాలన్నా, ఒక చర్చి నిర్మాణం చేసుకోవాలన్నా, ఒక మసీదు నిర్మాణం చేసుకోవాలన్నా రాజ్యాంగబద్ధమైనటువంటి నియమాలకు కట్టుబడి దానికి సంబంధించినటువంటి పర్మిషన్తో నిర్మాణం చేసుకుంటాం. కానీ ఆనాడు ఏదన్నా నీ మత విశ్వాసాలకు సంబంధించిన కట్టడం కట్టాలనుకుంటే భారతదేశంలో జాగ లేకుండేనా? భారతదేశంలో మీకు స్థలం లేకుండేనా? ఇదంతా కుతంత్రం, ఇదంతా కుట్ర. కారణం మన అమాయకత్వం, మన అవివేకం. ఇక ముందు అటువంటిది జరగడానికి వీల్లేదు. ఒకవేళ అటువంటి అవకాశాలే కనుక మనం ఇస్తే మనల్ని కాపాడడానికి ఇక భగవంతుడు కూడా రాడు. భగవంతుడు రాడు. ఎవడో వస్తాడు కాపాడుతాడని అజ్ఞానం ఉండకండి. భగవంతుడు ఆనాడే చెప్పాడు, ధర్మాన్ని సంరక్షించడంలో నువ్వు ముందడుగుండు. అదే కదా గీతాచార్యుడు చేసింది. అర్జునుడికి ఏం చెప్పాడు? అర్జున, ఇంతటి జ్ఞాననీతిని విన్నావు కాబట్టి మూలపై కూర్చొని చెక్క భజన చేసుకోని చెప్పలేడు. ధనుసు పట్టు, యుద్ధం చేయి అని చెప్పాడు. అది మనకు నీతి, అది మనకు బోధ. దాన్ని ఆచరణలో పెట్టుకొని నడవడమే హిందువుల యొక్క కర్తవ్యం. ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఈనాడు ప్రపంచానికే హిందూ అనేవాడు చాలా అవసరం. మొన్ననే నాసా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మొన్ననే 6 నెలలు అయింది. భారతదేశం, అందులో sanatana Dharma, అందులో వేద వాంగ్మూలాలన్నీ ఇప్పుడు మనకు అవసరం పడుతున్నాయి అని చెప్తున్నారు. కారణం ఏంటో తెలుసా? మన వేదాలు మత విశ్వాసాలు కాదండి, ఖగోళ విజ్ఞాన సంపత్తి. మన ధర్మశాస్త్రాలు మత విశ్వాసాలు కాదండి, పర్యావరణ సిద్ధాంతానికి సంబంధించిన మూలాలు. ఇప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది హిందూయిజంలో ఏదో ప్రత్యేకత ఉన్నది, దాన్ని శోధించాలని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకు గుర్తుకొస్తుంది. ఆనాడే తెలుసు వాళ్లకు, కానీ కుబుద్ధితో దాన్ని బయటకు తీయలేదు. ఇంతటి గొప్ప మాన్యత, ఇంతటి ప్రతిష్టాత్మకం కలిగినటువంటి మనము అవతల వాళ్లకు సంధియకుండా మన దైన దాన్ని మనం పాటించుకొని బ్రతికితే చాలు. పాటిద్దామా? పాటిద్దామా? చాలా సంతోషం. స్వామీజీ వచ్చి ఏదో వదిలిపోయిందిలే అనుకోని మాత్రం ఉండకండి. సూటికి ఒక మాట చెప్తా, నీ దేవతలు మీరు పూజించుకోండి, మీ గొల్లు గోపురాలకు మీరు వెళ్ళండి, మీ పండగలు, వ్రతాలు, నోములు, యజ్ఞ యాగాలు, పూజలన్నీ మీరు చక్కగా చేసుకోండి. వాటిలో 3 ప్రవరలు ఉన్నాయి. ఒకటి ఆత్మ విజ్ఞాన ఛందస్సు, 2 పర్యావరణ సిద్ధాంత మూలం, 3 ఖగోళ విజ్ఞానం. ఈ మూడింటితోనే మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇది మన ఫిలాసఫీ. అంతేగాని ఏదో దొరుకుతుందని ఇంకోతను పోయి మీరు భజన చేయకండి, ఏదో వస్తుందని ఇంకోతను పోయి పూజలు చేయకండి. దీనివల్ల ఏమొస్తుందో తెలుసా? ఇన్నాళ్ళు తరతరాలు నీ తాత ముత్తాతలు పూజలు చేసి ధారపోసిన పుణ్యమంతా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. ఈ విషయం మీకు అందరికి అర్థమైంది అనుకుంటా, ఇప్పి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అర్థమైందా? అర్థమైందా? నిన్ను గౌరవించిన వాడికి నీవు తల వంచు అనగా నీళ్ళిచ్చినోనికి పాలి, పాలిచ్చినోనికి అమృతమి, అమృతం ఇచ్చినోనికి ఆత్మని. అంతేగాని నీ ప్రాణాన్ని తీసుకునేవానికి నువ్వెందుకు సంధిస్తావయ్యా?
ఎందుకు ఇస్తావు? ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ ఇప్పి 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 చెప్తే స్వామీజీ మీద స్ట్రైక్స్ పడతాయి, అవసరం లేదు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. और एक बार ध्यान से सुनो, अगर तुम ईंट से जवाब देना चाहते तो हम पत्थर से जवाब देंगे, अगर तुम पत्थर से जवाब देना चाहते तो हम लोहा से जवाब देंगे। ये है हिंदू का मान्यता। जय बोलो भारत माता की, भारत माता की जय। शिवाजी जय, शिवाजी జై, శ్రీరామ్ జై, శ్రీరామ్. హైదరాబాద్లో ఇంకా రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు తెలియపరుస్తూ ఒక ఆజన్మాంధ బ్రహ్మచారిగా, ఒక సనాతన ధర్మ వారసుడిగా ఈ సన్యాస దీక్ష ఆశీర్వాదం మీకు అందరికీ ప్రసాదిస్తూ చల్లగా వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. శుభం భవతు.
స్వామివారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. హైందవ శక్తి సేవా సంస్థ తరఫున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి సేవా సంస్థ తరఫున చిరు జ్ఞాపికను అందజేస్తాం. ఇది స్వామివారి సంకల్పం, స్వామివారి దివ్యమంగళ విగ్రహం, రాముల వారి విగ్రహమే. హైందవ శక్తి సేవా సంస్థ ఏ అయితే విషయాలను ప్రజల్లోకి తీసుకుపోవాలనుకుంటుందో, ఏ విషయాల పట్ల జనాలకు అవగాహన కల్పించాలనుకుంటుందో అది తూచా తప్పకుండా స్వామివారి ఒక ఆశీర్వాదంగా ఇవాళ ప్రసంగం చేయడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి సహకారం, ఇలాంటి ఆశీర్వాదం మున్ముందు జరగబోయే కార్యక్రమాల్లో మీరు అందించాలని, ఎల్లవేళలా హైందవ శక్తి సేవా సంస్థకు మీరు అండగా ఉండాలని వారిని ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్. పల్లెల్లో రామ్మోహన్ రావు గారికి సన్మానం మరియు జ్ఞాపిక. లేదు సార్, ఇంతసేపు మనకు రామాయణం గురించి రామాయణం లేదు సార్, శ్రీనివాస్ అంజయ్య గారు, గురుస్వామి గారు పల్లెల రామ్మోహన్ రావు గారికి వారిని సన్మానిస్తున్నారు. జరగలేదు వారికి రాముల వారి అంటే జరగలేదు. స్వామి పక్కకు రా, ఫోటో తీస్తారు కదా.